హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లాలోని అరసవిల్లి క్షేత్రం ఉంది కదా, అరసవిల్లిని అయితే వెళ్తున్నాను నేను. ఈరోజు ఇంటి నుంచి అయితే బయలుదేరాను, అరసవిల్లి అయితే వచ్చాము. మాకు ఈ అరసవిల్లికి అయితే 20 కిలోమీటర్స్ దూరము. అరసవిల్లి దర్శనానికి అయితే వచ్చాను నేను ఈరోజు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు ఒకసారి ఒంట్లో బాగోపోతే నేనైతే నాకు అది తగ్గిపోవాలని కోరుకున్నాను. 108 ప్రదక్షిణలు చేస్తానని చెప్పి గుడికైతే వచ్చాను. ఈరోజు ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే ఈ అరసవిల్లి అయితే వచ్చాము. చూడండి, ఇది వరకు ఇక్కడంతా షాప్స్ ఉండేవి, ప్రసాదం కౌంటర్లు ఉండేవి కదా, అదంతా మొత్తానికి అయితే కొట్టేశారు. మొత్తం అంతా ఖాళీ చేస్తారు, మొత్తం అయితే ప్లెయిన్గా చేస్తారు. ఈ ఆపోజిట్లో అయితే గుడి ఉంటుంది, ఈ ఆపోజిట్లో అయితే మొత్తం ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడైతే టెంపుల్ చూపిస్తాను. టెంపుల్ అయితే బయట నుంచి అయితే తీయడానికి అవుతుంది, లోపలికైతే ఫోను అవైలబుల్ ఉండదు. ఫోన్ అయితే బయట కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో అయితే ఇచ్చేయాలి. చూడండి, అరసవిల్లి టెంపుల్ ఇదే. మీరు ఎప్పుడైనా అరసవిల్లి వచ్చారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. చాలా మహిమగల దేవుడు, ప్రత్యక్ష దైవం కదా సూర్యనారాయణ స్వామి. మనం ఏమనుకుంటే అది తీరుతుంది. నాకైతే బాగోలేనప్పుడు నేనైతే కోరుకున్నాను. ఇక్కడైతే చాలామంది ఒంట్లో బాగోపోతే, కాళ్ళు బాగోపోయినా, చేతులు బాగోపోయినా, ఇక్కడ కాళ్ళు చేతులు, ఇప్పుడు మనం తిరుపతిలో ఎలాగ వేస్తాము కాళ్ళు చేతులు, మనిషి బొమ్మ, ఆడవాళ్ళ బొమ్మ, అదేవిధంగా ఇక్కడ కూడా వేస్తారు. ఇదే వెనకాల ఉన్నది పుష్కరిణి. ఇక్కడ పెద్ద చెట్టు ఉండేది, ఆ చెట్టు అంతా కూడా కొట్టేశారు, మొత్తం ప్లెయిన్ చేస్తారు చూడండి. నేను ఇప్పుడు పుష్కరిణి దగ్గరికి వెళ్ళాను. పుష్కరిణి నుంచి అయితే బయటకు వస్తున్నాను. ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాము. ఇక్కడ భోజనాలు చేయడానికి ఉండేది కదా, ప్రసాదం కౌంటరు, అన్నదానం ఉండేది కదా, ఆ షాపులన్నీ కొట్టేశారు. ఇప్పుడు ఈ అరసవిల్లిలో 3 రోజులు చేస్తున్నారు పండగ. రాష్ట్ర వ్యాప్తంగా పండగ కింద చేస్తున్నారు. అక్కడ స్కూళ్ళు కాలేజీలు అయితే దగ్గరలో ఉన్న వాటిలన్నిటికీ ఆపేశారు, షాపులు కూడా క్లోజ్ చేశారు. నేనైతే ఇప్పుడు దర్శనానికి లోపలికైతే వెళ్తున్నాను. బయట అయితే ఇలా కొట్లున్నాయి, కొంచెం కొంచెం కొట్లే ఉన్నాయి, పెద్ద పెద్ద కొట్లుండి ఇది వరకు చాలా కొట్లు అయితే తీసేశారు. ఆ కొట్లోళ్ళు ఇలా బండి మీద, అదే ఇలా బండి మీద అయితే పెట్టుకున్నారు. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. మొబైల్ ఇవ్వడానికి అయితే వెళ్ళాము. మొబైల్ కౌంటర్లో అయితే మొబైల్స్ అయితే ఇచ్చేసాము. ఇదిగోండి, మొబైల్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. మొబైల్ అయితే ఇచ్చేస్తున్నాము. మొబైల్ ఇచ్చిన తర్వాత దర్శనం చేసుకున్నాము. 108 ప్రదక్షిణాలు చేయడానికి మేము 10:15కి వెళ్తే 12 గంటలకు అయ్యింది. 12 గంటల తర్వాత స్వామివారికి మధ్యాహ్నం నైవేద్యం పెడతారు కదా, 12 తర్వాత అయితే ప్రదక్షిణ చేయడానికి అయితే ఆపేస్తున్నారు. కరెక్ట్గా మాకు ఐదు తక్కువ పన్నెండు కల్లా మా ప్రదక్షిణలు అయితే అయిపోయాయి. అయిపోయిన తర్వాత బయట అయితే ఇలా అన్నదానం చేస్తున్నారు. ఇప్పుడు ప్రసాదం కౌంటర్ పక్కన లోపలికి వెళ్తే, చెరువు వైపు వెళ్తే ఇలా ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. అందరూ అయితే భోజనాలు అయితే తింటున్నారు, చాలామంది తింటున్నారు. ఈ అరసవిల్లి క్షేత్రానికి దేశ దేశాల నుంచి అయితే వస్తారు రథసప్తమికి. అస్సలైతే ఖాళీ ఉండదు. భోజనం అయితే తీసుకోవడానికి వెళ్ళొచ్చాను ఇప్పుడే. ఇది వరకు కూర్చోబెట్టి అరిటాకుల్లో అయితే వడ్డించేవారు, ఇప్పుడు అలా లేదు, బఫే సిస్టమ్ అన్నమాట. మనం భోజనం అయితే తీసుకుని ఇక్కడ బెంచీలు ఉన్నాయి, ఆ బెంచీల దగ్గర అయితే కూర్చుని తినేయడమే. ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది. స్వామివారి అనుగ్రహం కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది భోజనం టేస్ట్ అన్నది. ఇప్పుడు ఈ రథసప్తమికి 3 రోజులు ఫెస్టివల్ కింద చేస్తున్నారు. ఫస్ట్ రోజు అయితే సూర్య నమస్కారాలు చేశారు, డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా పెట్టారు. హెలికాప్టర్ ద్వారా పైన తిరగడం ఉందంట. మొత్తం 8 నిమిషాలు తిప్పుతారంట, మనిషికి 1800. నెక్స్ట్ డే నైట్కి మంగ్లీ కూడా వస్తుంది, హైపరాది కూడా వస్తున్నారు. వాళ్ళతో అయితే ప్రోగ్రామ్ అయితే ఉంది. మార్చి నెలలో స్వామివారి మీదకి సూర్యకిరణాలు అయితే పడతాయంట. ఈ విషయం మీకు తెలుసా లేదా అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.